హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా కాకర తోటకి సింజెంటా కంపెనీ వారిది ఎకోరెల్లి మరియు అలాగే ఏరిస్ కంపెనీ వాళ్ళది మరీనో, ఈ రెండు మందులు పిచికారీ చేస్తున్నాం. కాకర తోట 2 మంత్స్ అవుతుంది, కానీ పెద్దగా గ్రోత్ అనేది లేదు. నేలలో బలం కూడా లేదు. ఇది పూర్వం మామిడి తోట ఉండేది, తీసేసి మామిడి తోట తీసేసి దాంట్లో ఈ పాదులు వేయడం జరిగింది. స్టేకింగ్ నెట్స్ అనేవి వాడాము ఈ ఇయర్. మ్యాక్సిమం మా ఏరియాలో అందరూ కొస అనేది వాడతారు, నారతో చేసిన కొస. ఈ సంవత్సరం మేము ఈ స్టేకింగ్ నెట్ అనేది వాడాము. బాగానే ఉంది, చూడాలి మరి వెయిట్ అనేది ఎంతవరకు ఆపుతుందో. గ్రోత్ అయితే తక్కువ ఉంది, పాదులు సరిగ్గా పాకలేదు, చూడాలి. ఈ ఎకరం పొలంలో మేము ఒక అర ఎకరం కాకర అలాగే అర ఎకరం సొరపాదులు పెట్టాము. రెండింటికి కూడా ఒకటే మందు పిచికారీ చేస్తున్నాం. ఎందుకంటే ఈ పండు తెగులు అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఈ పండు తెగులు అలాగే పాదు చెప్పాను కదండి, పైన చూసారా 2 మంత్స్ అయినా కానీ గ్రోత్ అనేది లేదు. కాయలు అయితే కనిపిస్తున్నాయి, పిందెలు పడుతున్నాయి. ఆల్రెడీ ఒక 50 కవర్స్ వరకు హార్వెస్ట్ చేసాం. అంటే కవర్ అంటే 15 కాయలు అనమాట, 15 కాయలు ఒక్కొక్క కవర్ అంటాం. అలా కవర్ అనేది రెడీ చేసి మార్కెట్కి తీసుకెళ్తాం. చూసారు కదా, ఇలా ఉంది. గ్రోత్ అయితే తక్కువ ఉంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పొలానికి బలం అనేది తక్కువ ఉంది. ఎరువు మేము పశువుల ఎరువు అనేది ఏమాత్రం ఒక్క ట్రక్ కూడా మనం ఏమీ వేయలేదు. పశువుల ఎరువు వేయకపోవడమే మనం మైనస్ అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఇందాక చెప్పాను కదా, మామిడి తోట తీసేసిన పొలం అని. అసలు ఏమాత్రం బలం లేదు పొలంలో. చూసారు కదా, ఎర్రగా ఇసుక నేల అనమాట. ఏమాత్రం బలం లేదు. మీరు మాత్రం ఇలాంటి మిస్టేక్స్ ఏం చేయొద్దు. ఇలా ఏదైనా శాండీ సాయిల్ లాంటిది ఏదైనా ఉంటే కనుక మీరు కల్చర్ చేసేటప్పుడు, వ్యవసాయం చేసేటప్పుడు ఖచ్చితంగా పశువుల ఎరువు అనేది తోలండి. తోలిన తర్వాతే వ్యవసాయం అనేది మొదలు పెట్టండి. ఎందుకంటే మేము దానివల్ల చాలా నష్టపోయాము. అది కనిపిస్తుంది మీకు రిజల్ట్ చూడండి. పాదు 2 మంత్స్ అయినా కూడా ఏమాత్రం అల్లుకోలేదు. ఇలా ఉంది 2 మంత్స్ తర్వాత. సో ఇలాంటి మందులు అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన విషయాల్ని నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా నా ఛానల్ ఫాలో అవ్వండి. నా వీడియోస్ నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఇటుపక్క పాదులు ఉన్నాయి. దీంట్లో అసలు ఒక్క పాదు కూడా ఏం పెరగలేదు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కలుపు మందులండి. కలుపు మందులు అస్సలు వాడకూడదు. కలుపు మందులు అనేవి వాడామంటే మీకు ఇందులోనే మీకు తేడా తెలుస్తుంది. చూసారు కదా, కలుపు మందు కొట్టాము, గడ్డి చనిపోయింది, గడ్డితో పాటు మొక్కలు కూడా చనిపోయినాయి. సో కలుపు మందులు వాడకుండా జాగ్రత్తగా సేద్యం చేసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. దానికి తోడు మా నేలలో బలం లేకపోవడం కూడా ఒక మైనస్. ఈ ఇయర్ మేము అది ఫేస్ చేసాం. మీరు చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.